కలిగిన 14 లక్షల బంగారు నాణ్యాలని వడ్డీతో తీర్చే నియమంతో అప్పుగా స్వీకరించాను. వివాహం మొదలుకొని 1000 సంవత్సరాలు ఈ వడ్డీ ధనం ఇస్తాను. దీనికి మొదటి సాక్షి బ్రహ్మగారు, రెండవ సాక్షి పరమశివుడు, మూడవ సాక్షి రావి చెట్టు. ఈ విశ్వమంతా చరాచర ప్రపంచమంతా తన కుటుంబంగా భావిస్తాడు స్వామి. అందువల్లనే కలియుగంలో కూడా ఆయన కలియుగారంభంలో వివాహం చేసుకున్నాడు. ఆ కుబేరుడి నుంచి మరి వచ్చినటువంటి దేవతలందరినీ కూడా ఆ శేషుడిని, ఆ అగ్ని, ఆ మహానుభావుడైనటువంటి గరుత్మంతుణ్ణి పంపించి ఆహ్వానించారు. వారందరికీ ఆహారం పెట్టాలి కదా, ఆహారం తీసుకోకుండా బయలుదేరకూడదు వివాహానికి అని బ్రహ్మగారు పెద్దగా చెప్పారట. భోజనం చెయ్యాలి, శమీ పూజ చేసి నారాయణవనానికి బయలుదేరమంటే ఎలాగా, తన దగ్గర ధనం లేదన్నారు. ఇప్పుడు ఎవరిస్తాడయ్యా రుణం అంటే పరమశివుడు చెప్పాడు, రుణం చెయ్యాలి, రుణదాత ఆ కుబేరుణ్ణి పిలిపించాడు. అప్పుడు స్వామి ఆ కుబేరుడు అంటాడు, ఈ చరాచర జగత్తు నీ అధీనం కదయా, నేనేమిటి అంటే బ్రహ్మ జీవిత కాలంలో ఒక్క పగలు గడిచేసరికి నేను 10 అవతారాలు ధరిస్తాను. నా అవతార సమయంలో నేనున్న స్థానం నుంచి డబ్బులు తీసుకురాను, ఇక్కడి అవతారం పూర్తి అయిన తర్వాత ఇక్కడి నుంచి తీసుకువెళ్ళను, ఆయా యుగాలలో తగినట్లుగా ఉంటాను. ఈ యుగధర్మాన్ని అనుసరించి నాకు ధనం ఇవ్వమంటే, అయితే లోకాచారాన్ని అనుసరించి రుణగ్రాహి శ్రీనివాస రుణపత్రం ప్రామిసరీ నోటు రాసిస్తే ఇస్తా అన్నాడు. సరే రాశాడు. కలియుగంలో విలంబినామ సంవత్సరం వైశాఖ శుద్ధ సప్తమి రోజున వెంకటాచల నివాసి ఆ శ్రీనివాసుడనే పేరు కలిగిన నేను తన వివాహ నిర్వహణ నిమిత్తం యక్షేశ్వరుడైన కుబేరు నుంచి రామముద్ర కలిగిన 14 లక్షల బంగారు నాణ్యాలని వడ్డీతో తీర్చే నియమంతో అప్పుగా స్వీకరించాను. వివాహం మొదలుకొని 1000 సంవత్సరాలు ఈ వడ్డీ ధనం ఇస్తాను. దీనికి మొదటి సాక్షి బ్రహ్మగారు, రెండవ సాక్షి పరమశివుడు, మూడవ సాక్షి రావి చెట్టు. ఈ విశ్వమంతా చరాచర ప్రపంచమంతా తన కుటుంబంగా భావిస్తాడు స్వామి. అందువల్లనే కలియుగంలో కూడా ఆయన కలియుగారంభంలో వివాహం చేసుకున్నాడు. ఆ కుబేరుడి నుంచి మరి వచ్చినటువంటి దేవతలందరినీ కూడా ఆ శేషుడిని, ఆ అగ్ని, ఆ మహానుభావుడైనటువంటి గరుత్మంతుణ్ణి పంపించి ఆహ్వానించారు. వారందరికీ ఆహారం పెట్టాలి కదా, ఆహారం తీసుకోకుండా బయలుదేరకూడదు వివాహానికి అని బ్రహ్మగారు పెద్దగా చెప్పారట. భోజనం చెయ్యాలి, శమీ పూజ చేసి నారాయణవనానికి బయలుదేరమంటే ఎలాగా, తన దగ్గర ధనం లేదన్నారు. ఇప్పుడు ఎవరిస్తాడయ్యా రుణం అంటే పరమశివుడు చెప్పాడు, రుణం చెయ్యాలి, రుణదాత ఆ కుబేరుణ్ణి పిలిపించాడు. అప్పుడు స్వామి ఆ కుబేరుడు అంటాడు, ఈ చరాచర జగత్తు నీ అధీనం కదయా, నేనేమిటి అంటే బ్రహ్మ జీవిత కాలంలో ఒక్క పగలు గడిచేసరికి నేను 10 అవతారాలు ధరిస్తాను. నా అవతార సమయంలో నేనున్న స్థానం నుంచి డబ్బులు తీసుకురాను, ఇక్కడి అవతారం పూర్తి అయిన తర్వాత ఇక్కడి నుంచి తీసుకువెళ్ళను, ఆయా యుగాలలో తగినట్లుగా ఉంటాను. ఈ యుగధర్మాన్ని అనుసరించి నాకు ధనం ఇవ్వమంటే, అయితే లోకాచారాన్ని అనుసరించి రుణగ్రాహి శ్రీనివాస రుణపత్రం ప్రామిసరీ నోటు రాసిస్తే ఇస్తా అన్నాడు. సరే రాశాడు. కలియుగంలో విలంబినామ సంవత్సరం వైశాఖ శుద్ధ సప్తమి రోజున వెంకటాచల నివాసి ఆ శ్రీనివాసుడనే పేరు కలిగిన నేను తన వివాహ నిర్వహణ నిమిత్తం యక్షేశ్వరుడైన కుబేరు నుంచి రామముద్ర కలిగిన 14 లక్షల బంగారు నాణ్యాలని వడ్డీతో తీర్చే నియమంతో అప్పుగా స్వీకరించాను. వివాహం మొదలుకొని 1000 సంవత్సరాలు ఈ వడ్డీ ధనం ఇస్తాను. దీనికి మొదటి సాక్షి బ్రహ్మగారు, రెండో సాక్షి పరమశివుడు, మూడో సాక్షి రావి చెట్టు. ఈ విశ్వమంతా చరాచర ప్రపంచమంతా తన కుటుంబంగా భావిస్తాడు స్వామి. అందువల్లనే కలియుగంలో కూడా ఆయన కలియుగారంభంలో వివాహం చేసుకున్నాడు. ఆ కుబేరుడి నుంచి మరి వచ్చినటువంటి దేవతలందరినీ కూడా ఆ శేషుడిని, ఆ అగ్ని, ఆ మహానుభావుడైనటువంటి గరుత్మంతుణ్ణి పంపించి ఆహ్వానించారు. వారందరికీ ఆహారం పెట్టాలి కదా, ఆహారం తీసుకోకుండా బయలుదేరకూడదు వివాహానికి అని బ్రహ్మగారు పెద్దగా చెప్పారట. భోజనం చెయ్యాలి, శమీ పూజ చేసి నారాయణవనానికి బయలుదేరమంటే ఎలాగా, తన దగ్గర ధనం లేదన్నారు. ఇప్పుడు ఎవరిస్తాడయ్యా రుణం అంటే పరమశివుడు చెప్పాడు, రుణం చెయ్యాలి, రుణదాత ఆ కుబేరుణ్ణి పిలిపించాడు. అప్పుడు స్వామి ఆ కుబేరుడు అంటాడు, ఈ చరాచర జగత్తు నీ అధీనం కదయా, నేనేమిటి అంటే బ్రహ్మ జీవిత కాలంలో ఒక్క పగలు గడిచేసరికి నేను 10 అవతారాలు ధరిస్తాను. నా అవతార సమయంలో నేనున్న స్థానం నుంచి డబ్బులు తీసుకురాను, ఇక్కడి అవతారం పూర్తి అయిన తర్వాత ఇక్కడి నుంచి తీసుకువెళ్ళను, ఆయా యుగాలలో తగినట్లుగా ఉంటాను. ఈ యుగధర్మాన్ని అనుసరించి నాకు ధనం ఇవ్వమంటే, అయితే లోకాచారాన్ని అనుసరించి రుణగ్రాహి శ్రీనివాస రుణపత్రం ప్రామిసరీ నోటు రాసిస్తే ఇస్తా అన్నాడు. సరే రాశాడు. కలియుగంలో విలంబినామ సంవత్సరం వైశాఖ శుద్ధ సప్తమి రోజున వెంకటాచల నివాసి ఆ శ్రీనివాసుడనే పేరు కలిగిన నేను తన వివాహ నిర్వహణ నిమిత్తం యక్షేశ్వరుడైన కుబేరు నుంచి రామముద్ర కలిగిన 14 లక్షల బంగారు నాణ్యాలని వడ్డీతో తీర్చే నియమంతో అప్పుగా స్వీకరించాను. వివాహం మొదలుకొని 1000 సంవత్సరాలు ఈ వడ్డీ ధనం ఇస్తాను. దీనికి మొదటి సాక్షి బ్రహ్మగారు, రెండో సాక్షి పరమశివుడు, మూడో సాక్షి రావి చెట్టు.
ఈ విశ్వమంతా చరాచర ప్రపంచమంతా తన కుటుంబంగా భావిస్తాడు స్వామి. అందువల్లనే కలియుగంలో కూడా ఆయన కలియుగారంభంలో వివాహం చేసుకున్నాడు. ఆ కుబేరుడి నుంచి మరి వచ్చినటువంటి దేవతలందరినీ కూడా ఆ శేషుడిని, ఆ అగ్ని, ఆ మహానుభావుడైనటువంటి గరుత్మంతుణ్ణి పంపించి ఆహ్వానించారు. వారందరికీ ఆహారం పెట్టాలి కదా, ఆహారం తీసుకోకుండా బయలుదేరకూడదు వివాహానికి అని బ్రహ్మగారు పెద్దగా చెప్పారట. భోజనం చెయ్యాలి, శమీ పూజ చేసి నారాయణవనానికి బయలుదేరమంటే ఎలాగా, తన దగ్గర ధనం లేదన్నారు. ఇప్పుడు ఎవరిస్తాడయ్యా రుణం అంటే పరమశివుడు చెప్పాడు, రుణం చెయ్యాలి, రుణదాత ఆ కుబేరుణ్ణి పిలిపించాడు. అప్పుడు స్వామి ఆ కుబేరుడు అంటాడు, ఈ చరాచర జగత్తు నీ అధీనం కదయా, నేనేమిటి అంటే బ్రహ్మ జీవిత కాలంలో ఒక్క పగలు గడిచేసరికి నేను 10 అవతారాలు ధరిస్తాను. నా అవతార సమయంలో నేనున్న స్థానం నుంచి డబ్బులు తీసుకురాను, ఇక్కడి అవతారం పూర్తి అయిన తర్వాత ఇక్కడి నుంచి తీసుకువెళ్ళను, ఆయా యుగాలలో తగినట్లుగా ఉంటాను. ఈ యుగధర్మాన్ని అనుసరించి నాకు ధనం ఇవ్వమంటే, అయితే లోకాచారాన్ని అనుసరించి రుణగ్రాహి శ్రీనివాస రుణపత్రం ప్రామిసరీ నోటు రాసిస్తే ఇస్తా అన్నారు. సరే రాశారు. కలియుగంలో విలంబినామ సంవత్సరం వైశాఖ శుద్ధ సప్తమి రోజున వెంకటాచల నివాసి ఆ శ్రీనివాసుడనే పేరు కలిగిన నేను తన వివాహ నిర్వహణ నిమిత్తం యక్షేశ్వరుడైన కుబేరు నుంచి రామముద్ర కలిగిన 14 లక్షల బంగారు నాణ్యాలని వడ్డీతో తీర్చే నియమంతో అప్పుగా స్వీకరించాను. వివాహం మొదలుకొని 1000 సంవత్సరాలు ఈ వడ్డీ ధనం ఇస్తాను. దీనికి మొదటి సాక్షి బ్రహ్మగారు, రెండవ సాక్షి పరమశివుడు, మూడవ సాక్షి రావి చెట్టు. ఈ విశ్వమంతా చరాచర ప్రపంచమంతా తన కుటుంబంగా భావిస్తాడు స్వామి. అందువల్లనే కలియుగంలో కూడా ఆయన కలియుగారంభంలో వివాహం చేసుకున్నాడు. ఆ కుబేరుడి నుంచి మరి వచ్చినటువంటి దేవతలందరినీ కూడా ఆ శేషుడిని, ఆ అగ్ని, ఆ మహానుభావుడైనటువంటి గరుత్మంతుణ్ణి పంపించి ఆహ్వానించారు. వారందరికీ ఆహారం పెట్టాలి కదా, ఆహారం తీసుకోకుండా బయలుదేరకూడదు వివాహానికి అని బ్రహ్మగారు పెద్దగా చెప్పారట. భోజనం చెయ్యాలి, శమీ పూజ చేసి నారాయణవనానికి బయలుదేరమంటే ఎలాగా, తన దగ్గర ధనం లేదన్నారు. ఇప్పుడు ఎవరిస్తాడయ్యా రుణం అంటే పరమశివుడు చెప్పాడు, రుణం చెయ్యాలి, రుణదాత ఆ కుబేరుణ్ణి పిలిపించాడు.
అప్పుడు స్వామి ఆ కుబేరుడు అంటాడు, ఈ చరాచర జగత్తు నీ అధీనం కదయా, నేనేమిటి అంటే బ్రహ్మ జీవిత కాలంలో ఒక్క పగలు గడిచేసరికి నేను 10 అవతారాలు ధరిస్తాను. నా అవతార సమయంలో నేనున్న స్థానం నుంచి డబ్బులు తీసుకురాను, ఇక్కడి అవతారం పూర్తి అయిన తర్వాత ఇక్కడి నుంచి తీసుకువెళ్ళను, ఆయా యుగాలలో తగినట్లుగా ఉంటాను. ఈ యుగధర్మాన్ని అనుసరించి నాకు ధనం ఇవ్వమంటే, అయితే లోకాచారాన్ని అనుసరించి రుణగ్రాహి శ్రీనివాస రుణపత్రం ప్రామిసరీ నోటు రాసిస్తే ఇస్తా అన్నారు. సరే రాశారు. కలియుగంలో విలంబినామ సంవత్సరం వైశాఖ శుద్ధ సప్తమి రోజున వెంకటాచల నివాసి ఆ శ్రీనివాసుడనే పేరు కలిగిన నేను తన వివాహ నిర్వహణ నిమిత్తం యక్షేశ్వరుడైన కుబేరు నుంచి రామముద్ర కలిగిన 14 లక్షల బంగారు నాణ్యాలని వడ్డీతో తీర్చే నియమంతో అప్పుగా స్వీకరించాను. వివాహం మొదలుకొని 1000 సంవత్సరాలు ఈ వడ్డీ ధనం ఇస్తాను. దీనికి మొదటి సాక్షి బ్రహ్మగారు, రెండవ సాక్షి పరమశివుడు, మూడవ సాక్షి రావి చెట్టు. ఈ విశ్వమంతా చరాచర ప్రపంచమంతా తన కుటుంబంగా భావిస్తాడు స్వామి. అందువల్లనే కలియుగంలో కూడా ఆయన కలియుగారంభంలో వివాహం చేసుకున్నాడు. ఆ కుబేరుడి నుంచి మరి వచ్చినటువంటి దేవతలందరినీ కూడా ఆ శేషుడిని, ఆ అగ్ని, ఆ మహానుభావుడైనటువంటి గరుత్మంతుణ్ణి పంపించి ఆహ్వానించారు. వారందరికీ ఆహారం పెట్టాలి కదా, ఆహారం తీసుకోకుండా బయలుదేరకూడదు వివాహానికి అని బ్రహ్మగారు పెద్దగా చెప్పారట. భోజనం చెయ్యాలి, శమీ పూజ చేసి నారాయణవనానికి బయలుదేరమంటే ఎలాగా, తన దగ్గర ధనం లేదన్నారు. ఇప్పుడు ఎవరిస్తాడయ్యా రుణం అంటే పరమశివుడు చెప్పాడు, రుణం చెయ్యాలి, రుణదాత ఆ కుబేరుణ్ణి పిలిపించాడు. అప్పుడు స్వామి ఆ కుబేరుడు అంటాడు, ఈ చరాచర జగత్తు నీ అధీనం కదయా, నేనేమిటి అంటే బ్రహ్మ జీవిత కాలంలో ఒక్క పగలు గడిచేసరికి నేను 10 అవతారాలు ధరిస్తాను. నా అవతార సమయంలో నేనున్న స్థానం నుంచి డబ్బులు తీసుకురాను, ఇక్కడి అవతారం పూర్తి అయిన తర్వాత ఇక్కడి నుంచి తీసుకువెళ్ళను, ఆయా యుగాలలో తగినట్లుగా ఉంటాను. ఈ యుగధర్మాన్ని అనుసరించి నాకు ధనం ఇవ్వమంటే, అయితే లోకాచారాన్ని అనుసరించి రుణగ్రాహి శ్రీనివాస రుణపత్రం ప్రామిసరీ నోటు రాసిస్తే ఇస్తా అన్నారు. సరే రాశారు. కలియుగంలో విలంబినామ సంవత్సరం వైశాఖ శుద్ధ సప్తమి రోజున వెంకటాచల నివాసి ఆ శ్రీనివాసుడనే పేరు కలిగిన నేను తన వివాహ నిర్వహణ నిమిత్తం యక్షేశ్వరుడైన కుబేరు నుంచి రామముద్ర కలిగిన 14 లక్షల బంగారు నాణ్యాలని వడ్డీతో తీర్చే నియమంతో అప్పుగా స్వీకరించాను. వివాహం మొదలుకొని 1000 సంవత్సరాలు ఈ వడ్డీ ధనం ఇస్తాను. దీనికి మొదటి సాక్షి బ్రహ్మగారు, రెండవ సాక్షి పరమశివుడు, మూడవ సాక్షి రావి చెట్టు. ఈ విశ్వమంతా చరాచర ప్రపంచమంతా సమయంలో నేనున్న స్థానం నుంచి డబ్బులు తీసుకురాను, ఇక్కడి అవతారం పూర్తి అయిన తర్వాత ఇక్కడి నుంచి తీసుకువెళ్ళను, ఆయా యుగాలలో తగినట్లుగా ఉంటాను. ఈ యుగధర్మాన్ని అనుసరించి నాకు ధనం ఇవ్వమంటే, అయితే లోకాచారాన్ని అనుసరించి రుణగ్రాహి శ్రీనివాస రుణపత్రం ప్రామిసరీ నోటు రాసిస్తే ఇస్తా అన్నారు. సరే రాశారు. కలియుగంలో విలంబినామ సంవత్సరం వైశాఖ శుద్ధ సప్తమి రోజున వెంకటాచల నివాసి ఆ శ్రీనివాసుడనే పేరు కలిగిన నేను తన వివాహ నిర్వహణ నిమిత్తం యక్షేశ్వరుడైన కుబేరు నుంచి రామముద్ర కలిగిన 14 లక్షల బంగారు నాణ్యాలని వడ్డీతో తీర్చే నియమంతో అప్పుగా స్వీకరించాను. వివాహం మొదలుకొని 1000 సంవత్సరాలు ఈ వడ్డీ ధనం ఇస్తాను. దీనికి మొదటి సాక్షి బ్రహ్మగారు, రెండవ సాక్షి పరమశివుడు, మూడవ సాక్షి రావి చెట్టు. ఈ విశ్వమంతా చరాచర ప్రపంచమంతా తన కుటుంబంగా భావిస్తాడు స్వామి. అందువల్లనే కలియుగంలో కూడా ఆయన కలియుగారంభంలో వివాహం చేసుకున్నాడు. ఆ కుబేరుడి నుంచి మరి వచ్చినటువంటి దేవతలందరినీ కూడా ఆ శేషుడిని, ఆ అగ్ని, ఆ మహానుభావుడైనటువంటి గరుత్మంతుణ్ణి పంపించి ఆహ్వానించారు. వారందరికీ ఆహారం పెట్టాలి కదా, ఆహారం తీసుకోకుండా బయలుదేరకూడదు వివాహానికి అని బ్రహ్మగారు పెద్దగా చెప్పారట. భోజనం చెయ్యాలి, శమీ పూజ చేసి నారాయణవనానికి బయలుదేరమంటే ఎలాగా, తన దగ్గర ధనం లేదన్నారు. ఇప్పుడు ఎవరిస్తాడయ్యా రుణం అంటే పరమశివుడు చెప్పాడు, రుణం చెయ్యాలి, రుణదాత ఆ కుబేరుణ్ణి పిలిపించాడు. అప్పుడు స్వామి ఆ కుబేరుడు అంటాడు, ఈ చరాచర జగత్తు నీ అధీనం కదయా, నేనేమిటి అంటే బ్రహ్మ జీవిత కాలంలో ఒక్క పగలు గడిచేసరికి నేను 10 అవతారాలు ధరిస్తాను. నా అవతార సమయంలో నేనున్న స్థానం నుంచి డబ్బులు తీసుకురాను, ఇక్కడి అవతారం పూర్తి అయిన తర్వాత ఇక్కడి నుంచి తీసుకువెళ్ళను, ఆయా యుగాలలో తగినట్లుగా ఉంటాను. ఈ యుగధర్మాన్ని అనుసరించి నాకు ధనం ఇవ్వమంటే, అయితే లోకాచారాన్ని అనుసరించి రుణగ్రాహి శ్రీనివాస రుణపత్రం ప్రామిసరీ నోటు రాసిస్తే ఇస్తా అన్నారు. సరే రాశారు. కలియుగంలో విలంబినామ సంవత్సరం వైశాఖ శుద్ధ సప్తమి రోజున వెంకటాచల నివాసి ఆ శ్రీనివాసుడనే పేరు కలిగిన నేను తన వివాహ నిర్వహణ నిమిత్తం యక్షేశ్వరుడైన కుబేరు నుంచి రామముద్ర కలిగిన 14 లక్షల బంగారు నాణ్యాలని వడ్డీతో తీర్చే నియమంతో అప్పుగా స్వీకరించాను. వివాహం మొదలుకొని 1000 సంవత్సరాలు ఈ వడ్డీ ధనం ఇస్తాను. దీనికి మొదటి సాక్షి బ్రహ్మగారు, రెండవ సాక్షి పరమశివుడు, మూడవ సాక్షి రావి చెట్టు. ఈ విశ్వమంతా చరాచర ప్రపంచమంతా తన కుటుంబంగా భావిస్తాడు స్వామి. అందువల్లనే కలియుగంలో కూడా ఆయన కలియుగారంభంలో వివాహం చేసుకున్నాడు. ఆ కుబేరుడి నుంచి మరి వచ్చినటువంటి దేవతలందరినీ కూడా ఆ శేషుడిని, ఆ అగ్ని, ఆ మహానుభావుడైనటువంటి గరుత్మంతుణ్ణి పంపించి ఆహ్వానించారు. వారందరికీ ఆహారం పెట్టాలి కదా, ఆహారం తీసుకోకుండా బయలుదేరకూడదు వివాహానికి అని బ్రహ్మగారు పెద్దగా చెప్పారట.
భోజనం చెయ్యాలి, శమీ పూజ చేసి నారాయణవనానికి బయలుదేరమంటే ఎలాగా, తన దగ్గర ధనం లేదన్నాడు. ఇప్పుడు ఎవరిస్తాడయ్యా రుణం అంటే పరమశివుడు చెప్పాడు, రుణం చెయ్యాలి, రుణదాత. ఆ కుబేరుణ్ణి పిలిపించాడు. అప్పుడు స్వామి ఆ కుబేరుడు అంటాడు, ఈ చరాచర జగత్తు నీ అధీనం కదయా, నేనేమిటి అంటే బ్రహ్మ జీవిత కాలంలో ఒక్క పగలు గడిచేసరికి నేను 10 అవతారాలు ధరిస్తాను. నా అవతార సమయంలో నేనున్న స్థానం నుంచి డబ్బులు తీసుకురాను, ఇక్కడి అవతారం పూర్తి అయిన తర్వాత ఇక్కడి నుంచి తీసుకువెళ్ళను, ఆయా యుగాలలో తగినట్లుగా ఉంటాను. ఈ యుగధర్మాన్ని అనుసరించి నాకు ధనం ఇవ్వమంటే, అయితే లోకాచారాన్ని అనుసరించి రుణగ్రాహి శ్రీనివాస రుణపత్రం ప్రామిసరీ నోటు రాసిస్తే ఇస్తా అన్నాడు. సరే రాశాడు. కలియుగంలో విలంబినామ సంవత్సరం వైశాఖ శుద్ధ సప్తమి రోజున వెంకటాచల నివాసి ఆ శ్రీనివాసుడనే పేరు కలిగిన నేను తన వివాహ నిర్వహణ నిమిత్తం యక్షేశ్వరుడైన కుబేరు నుంచి రామముద్ర కలిగిన 14 లక్షల బంగారు నాణ్యాలని వడ్డీతో తీర్చే నియమంతో అప్పుగా స్వీకరించాను. వివాహం మొదలుకొని 1000 సంవత్సరాలు ఈ వడ్డీ ధనం ఇస్తాను. దీనికి మొదటి సాక్షి బ్రహ్మగారు, రెండవ సాక్షి పరమశివుడు, మూడవ సాక్షి రావి చెట్టు. ఈ విశ్వమంతా చరాచర ప్రపంచమంతా తన కుటుంబంగా భావిస్తాడు స్వామి. అందువల్లనే కలియుగంలో కూడా ఆయన కలియుగారంభంలో వివాహం చేసుకున్నాడు. ఆ కుబేరుడి నుంచి మరి వచ్చినటువంటి దేవతలందరినీ కూడా ఆ శేషుడిని, ఆ అగ్ని, ఆ మహానుభావుడైనటువంటి గరుత్మంతుణ్ణి పంపించి ఆహ్వానించారు. వారందరికీ ఆహారం పెట్టాలి కదా, ఆహారం తీసుకోకుండా బయలుదేరకూడదు వివాహానికి అని బ్రహ్మగారు పెద్దగా చెప్పారట. భోజనం చెయ్యాలి, శమీ పూజ చేసి నారాయణవనానికి బయలుదేరమంటే ఎలాగా, తన దగ్గర ధనం లేదన్నాడు. ఇప్పుడు ఎవరిస్తాడయ్యా రుణం అంటే పరమశివుడు చెప్పాడు, రుణం చెయ్యాలి, రుణదాత. ఆ కుబేరుణ్ణి పిలిపించాడు. అప్పుడు స్వామి ఆ కుబేరుడు అంటాడు, ఈ చరాచర జగత్తు నీ అధీనం కదయా, నేనేమిటి అంటే బ్రహ్మ జీవిత కాలంలో ఒక్క పగలు గడిచేసరికి నేను 10 అవతారాలు ధరిస్తాను. నా అవతార సమయంలో నేనున్న స్థానం నుంచి డబ్బులు తీసుకురాను, ఇక్కడి అవతారం పూర్తి అయిన తర్వాత ఇక్కడి నుంచి తీసుకువెళ్ళను, ఆయా యుగాలలో తగినట్లుగా ఉంటాను. ఈ యుగధర్మాన్ని అనుసరించి నాకు ధనం ఇవ్వమంటే, అయితే లోకాచారాన్ని అనుసరించి రుణగ్రాహి శ్రీనివాస రుణపత్రం ప్రామిసరీ నోటు రాసిస్తే ఇస్తా అన్నాడు. సరే రాశాడు. కలియుగంలో విలంబినామ సంవత్సరం వైశాఖ శుద్ధ సప్తమి రోజున వెంకటాచల నివాసి ఆ శ్రీనివాసుడనే పేరు కలిగిన నేను తన వివాహ నిర్వహణ నిమిత్తం యక్షేశ్వరుడైన కుబేరు నుంచి రామముద్ర కలిగిన 14 లక్షల బంగారు నాణ్యాలని వడ్డీతో తీర్చే నియమంతో అప్పుగా స్వీకరించాను. వివాహం మొదలుకొని 1000 సంవత్సరాలు ఈ వడ్డీ ధనం ఇస్తాను. దీనికి మొదటి సాక్షి బ్రహ్మగారు, రెండవ సాక్షి పరమశివుడు, మూడవ సాక్షి రావి చెట్టు. ఈ విశ్వమంతా చరాచర ప్రపంచమంతా తన కుటుంబంగా భావిస్తాడు స్వామి. అందువల్లనే కలియుగంలో కూడా ఆయన కలియుగారంభంలో వివాహం చేసుకున్నాడు. ఆ కుబేరుడి నుంచి మరి వచ్చినటువంటి దేవతలందరినీ కూడా ఆ శేషుడిని, ఆ అగ్ని, ఆ మహానుభావుడైనటువంటి గరుత్మంతుణ్ణి పంపించి ఆహ్వానించారు. వారందరికీ ఆహారం పెట్టాలి కదా, ఆహారం తీసుకోకుండా బయలుదేరకూడదు వివాహానికి అని బ్రహ్మగారు పెద్దగా చెప్పారట. భోజనం చెయ్యాలి, శమీ పూజ చేసి నారాయణవనానికి బయలుదేరమంటే ఎలాగా, తన దగ్గర ధనం లేదన్నారు. ఇప్పుడు ఎవరిస్తాడయ్యా రుణం అంటే పరమశివుడు చెప్పాడు, రుణం చెయ్యాలి, రుణదాత ఆ కుబేరుణ్ణి పిలిపించాడు. అప్పుడు స్వామి ఆ కుబేరుడు అంటాడు, ఈ చరాచర జగత్తు నీ అధీనం కదయా, నేనేమిటి అంటే బ్రహ్మ జీవిత కాలంలో ఒక్క పగలు గడిచేసరికి నేను 10 అవతారాలు ధరిస్తాను. నా అవతార సమయంలో నేనున్న స్థానం నుంచి డబ్బులు తీసుకురాను, ఇక్కడి అవతారం పూర్తి అయిన తర్వాత ఇక్కడి నుంచి తీసుకువెళ్ళను, ఆయా యుగాలలో తగినట్లుగా ఉంటాను. ఈ యుగధర్మాన్ని అనుసరించి నాకు ధనం ఇవ్వమంటే, అయితే లోకాచారాన్ని అనుసరించి రుణగ్రాహి శ్రీనివాస రుణపత్రం ప్రామిసరీ నోటు రాసిస్తే ఇస్తా అన్నారు. సరే రాశాడు. కలియుగంలో విలంబినామ సంవత్సరం వైశాఖ శుద్ధ సప్తమి రోజున వెంకటాచల నివాసి ఆ శ్రీనివాసుడనే పేరు కలిగిన నేను తన వివాహ నిర్వహణ నిమిత్తం యక్షేశ్వరుడైన కుబేరు నుంచి రామముద్ర కలిగిన 14 లక్షల బంగారు నాణ్యాలని వడ్డీతో తీర్చే నియమంతో అప్పుగా స్వీకరించాను. వివాహం మొదలుకొని 1000 సంవత్సరాలు ఈ వడ్డీ ధనం ఇస్తాను. దీనికి మొదటి సాక్షి బ్రహ్మగారు, రెండవ సాక్షి పరమశివుడు, మూడవ సాక్షి రావి చెట్టు. ఈ విశ్వమంతా చరాచర ప్రపంచమంతా తన కుటుంబంగా భావిస్తాడు స్వామి. అందువల్లనే కలియుగంలో కూడా ఆయన కలియుగారంభంలో వివాహం చేసుకున్నాడు. ఆ కుబేరుడి నుంచి మరి వచ్చినటువంటి దేవతలందరినీ కూడా ఆ శేషుడిని, ఆ అగ్ని, ఆ మహానుభావుడైనటువంటి గరుత్మంతుణ్ణి పంపించి ఆహ్వానించారు. వారందరికీ ఆహారం పెట్టాలి కదా, ఆహారం తీసుకోకుండా బయలుదేరకూడదు వివాహానికి అని బ్రహ్మగారు పెద్దగా చెప్పారట. భోజనం చెయ్యాలి, శమీ పూజ చేసి నారాయణవనానికి బయలుదేరమంటే ఎలాగా, తన దగ్గర ధనం లేదన్నారు. ఇప్పుడు ఎవరిస్తాడయ్యా రుణం అంటే పరమశివుడు చెప్పాడు, రుణం చెయ్యాలి, రుణదాత ఆ కుబేరుణ్ణి పిలిపించాడు. అప్పుడు స్వామి ఆ కుబేరుడు అంటాడు, ఈ చరాచర జగత్తు నీ అధీనం కదయా, నేనేమిటి అంటే బ్రహ్మ జీవిత కాలంలో ఒక్క పగలు గడిచేసరికి నేను 10 అవతారాలు ధరిస్తాను. నా అవతార సమయంలో నేనున్న స్థానం నుంచి డబ్బులు తీసుకురాను, ఇక్కడి అవతారం పూర్తి అయిన తర్వాత ఇక్కడి నుంచి తీసుకువెళ్ళను, ఆయా యుగాలలో తగినట్లుగా ఉంటాను. ఈ యుగధర్మాన్ని అనుసరించి నాకు ధనం ఇవ్వమంటే, అయితే లోకాచారాన్ని అనుసరించి రుణగ్రాహి శ్రీనివాస రుణపత్రం ప్రామిసరీ నోటు రాసిస్తే ఇస్తా అన్నారు. సరే రాశాడు. కలియుగంలో విలంబినామ సంవత్సరం వైశాఖ శుద్ధ సప్తమి రోజున వెంకటాచల నివాసి ఆ శ్రీనివాసుడనే పేరు కలిగిన నేను తన వివాహ నిర్వహణ నిమిత్తం యక్షేశ్వరుడైన కుబేరు నుంచి రామముద్ర కలిగిన 14 లక్షల బంగారు నాణ్యాలని వడ్డీతో తీర్చే నియమంతో అప్పుగా స్వీకరించాను. వివాహం మొదలుకొని 1000 సంవత్సరాలు ఈ వడ్డీ ధనం ఇస్తాను. దీనికి మొదటి సాక్షి బ్రహ్మగారు, రెండవ సాక్షి పరమశివుడు, మూడవ సాక్షి రావి చెట్టు. ఈ విశ్వమంతా చరాచర ప్రపంచమంతా తన కుటుంబంగా భావిస్తాడు స్వామి. అందువల్లనే కలియుగంలో కూడా ఆయన కలియుగారంభంలో వివాహం చేసుకున్నాడు. ఆ కుబేరుడి నుంచి మరి వచ్చినటువంటి దేవతలందరినీ కూడా ఆ శేషుడిని, ఆ అగ్ని, ఆ మహానుభావుడైనటువంటి గరుత్మంతుణ్ణి పంపించి ఆహ్వానించారు. వారందరికీ ఆహారం పెట్టాలి కదా, ఆహారం తీసుకోకుండా బయలుదేరకూడదు వివాహానికి అని బ్రహ్మగారు పెద్దగా చెప్పారట. భోజనం చెయ్యాలి, శమీ పూజ చేసి నారాయణవనానికి బయలుదేరమంటే ఎలాగా, తన దగ్గర ధనం లేదన్నారు. ఇప్పుడు ఎవరిస్తాడయ్యా రుణం అంటే పరమశివుడు చెప్పాడు, రుణం చెయ్యాలి, రుణదాత ఆ కుబేరుణ్ణి పిలిపించాడు. అప్పుడు స్వామి ఆ కుబేరుడు అంటాడు, ఈ చరాచర జగత్తు నీ అధీనం కదయా, నేనేమిటి అంటే బ్రహ్మ జీవిత కాలంలో ఒక్క పగలు గడిచేసరికి నేను 10 అవతారాలు ధరిస్తాను. నా అవతార సమయంలో నేనున్న స్థానం నుంచి డబ్బులు తీసుకురాను, ఇక్కడి అవతారం పూర్తి అయిన తర్వాత ఇక్కడి నుంచి తీసుకువెళ్ళను, ఆయా యుగాలలో తగినట్లుగా ఉంటాను. ఈ యుగధర్మాన్ని అనుసరించి నాకు ధనం ఇవ్వమంటే, అయితే లోకాచారాన్ని అనుసరించి రుణగ్రాహి శ్రీనివాస.